Hi hello welcome back to my channel. ఈరోజు మా dressing table tour చూసేద్దాం రండి. నేను ఎలా ఆర్గనైజేషన్ చేశాను మీరు చూసి chudandi ఒకసారి. మా dressing table ఇలా ఉంటుంది. ఇది మా మ్యారేజ్కి మా మమ్మీ వాళ్ళు పెట్టారండి. ఇది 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 మిర్రర్. ఇది ఓపెన్ చేస్తే దీని లోపల ఇక్కడ అన్నీ అవసరమయ్యేవి ఉన్నవి, పర్సనల్వి ఇవన్నీ. కింద వచ్చేసి ఇందులో హారాలు, ఈ సైడ్ మొత్తం మ్యారేజ్కి సంబంధించిన ఇందులో హిప్ బెల్ట్స్, హారాలు, నెక్ సెట్స్ అవి ఇందులో ఉన్నవి. ఈ ఇటు సైడ్కి వచ్చేసరికి జుమ్కీస్, ఇయర్ రింగ్స్, చైన్స్ అలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా థర్డ్ దాంట్లోకి వచ్చేసరికి ఇక్కడ నేను ఇలా ఆర్గనైజ్ చేశాను. నెయిల్ పాలిషెస్, క్లిప్స్, ఇంకా అలా స్టిక్కర్ ప్యాకెట్, ఇది నెయిల్ రిమూవర్. ఈ ఇది కొత్తది సెట్, ఇంకా ఆర్గనైజ్ చేయలేదు, పెట్టాలి. బ్యాంగిల్ బాక్స్లో పెడతా. ఇందులో క్లిప్స్ ఉన్నాయి. ఇదేమో షార్ట్ నల్ల పూసలు. ఈ ఈ బాక్స్లో ఉన్నవన్నీ ఒకరోజు మీకు స్పెషల్గా తీసి ఏవేవి కలెక్షన్ అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ బాక్సెస్లోవి జుమ్కీస్ కానీ ఇవన్నీ ఇప్పుడు జస్ట్ ఆర్గనైజ్ ఎట్లా చేశానో చూపిస్తున్నాను. ఈ క్రీమ్ వచ్చేసి వైట్నింగ్ క్రీమ్ అనమాట. నేను యూస్ చేస్తా బయటికి వెళ్ళినప్పుడు, మ్యారేజెస్కి అప్పుడే వెళ్ళి మేకప్ వేసినప్పుడే, మామూలుగా అయితే యూస్ చేయను ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మా పట్టీలు ఉంటాయి. ఇంకా కింద ర్యాక్లో వచ్చేసరికి ఇవన్నీ బ్యాంగిల్ స్టాండ్ అనమాట. ఇది ఇవి కాకుండా నాకు ఇంకో బ్యాంగిల్ బాక్స్ ఒకటి, బీరువాలో టూ స్టాండ్స్ ఉన్నాయి ఇలాంటివి డోర్కి, అందులో ఉన్నవి బ్యాంగిల్స్. ఇవి కాకుండా ఇది లోపల పార్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ డోర్ క్లోజ్ చేసేసి బయటకు వస్తే ఇక్కడ పైన సెల్ఫ్లో ఇవి ఇయర్ బడ్స్, టూత్ పిక్స్, ఇంకా ఇవి అన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేశాను. నెయిల్ కట్టర్ అలాంటివి. కింద సెకండ్ దాంట్లో ఈ లిప్ బామ్, లిప్స్టిక్స్ ఇవి మేము రెగ్యులర్గా యూజ్ చేసేటివి పెట్టాను. ఇక్కడ వచ్చేసి క్రీమ్స్, పౌడర్స్, ఐబ్రో పెన్సిల్ ఇవన్నీ పెట్టా. ఇక్కడేమో ఈ బాక్సెస్ ఉన్నాయి కదా, ఇందులో స్టిక్కర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ స్టిక్కర్స్ ఏంటివంటే డైలీ వేర్కి ఏ డ్రెస్ వేసుకుంటే ఆ కలర్ డ్రెస్ కోసమని తీసుకున్నాను ఇవి.
ఇలా ఉంటాయి, ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ బాక్స్ వచ్చేసి ఇది బ్యా అంతా rubber bands, hair clips, safety pins. ఎక్కడ పడితే అక్కడ వేస్తే దొరకవు కదా ఫ్రెండ్స్, అర్జెంటుగా అవసరం ఉంటే మనకి ఇలా తీసేసుకోవచ్చు అని ఇట్లా బాక్స్లో ఆర్గనైజ్ చేసి పెట్టేసా. ఈ కింద ర్యాక్ వచ్చేసరికి పిల్లల కోసం ఇక్కడ మెడిసిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్, పిల్లల మెడిసిన్స్ ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇవే కాకుండా కింద ఇంకా త్రీ ర్యాక్స్ త్రీ ఉంటాయి డ్రాస్. ఇవి పిల్లలు ఆడి తీసి పోయినాయి ఫ్రెండ్స్, ఇవి లాగడానికి రావు. ఇందులో ఏమంత ఇంపార్టెంట్ ఏమి ఉండవు. ఇందులో కొన్ని ఫైల్స్ అవి ఇంపార్టెంట్ అవి ఉంటాయి. Okay friends, thanks for watching. ఇది మా డ్రెస్సింగ్ టేబుల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.